Hello friends, welcome back to my channel. ఈరోజు మేము మిక్సీ తెచ్చుకున్నాము, బటర్ఫ్లై భీమా మిక్సర్ గ్రైండర్. ఎలా ఉందో చూసి చెప్పండి. మీకేమైనా ఇదిగోండి ఫ్రెండ్స్, ఏమేమి వచ్చినాయో చూద్దాము. అబ్బా,
जूसर है, मॉल्स होती है, मॉल्स ना इसमें है जूसर है।
ఇవి రెండు వచ్చినాయి. ఒక పెద్ద జారు ఓపెన్ చేసి చూపిస్తాను. ఒకటి పెద్దది, ఒకటి పెద్ద జారు, ఇంకోటి ఇది కూడా చిన్నది. అవునా, చాలా గట్టిగా మందంగా మందంగా ఉందన్నమాట. వీటికి ఇది మనం పెట్టేసి కూడా పని కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా పెట్టేసి దీనికి
నీళ్ళు వేయాలంటే ఇక్కడ నుంచి వేయాలి.
నీళ్ళు వేయాలంటే తీసి ఇది వేసుకోవచ్చు అన్నమాట. ఇలా అది ఇలా పెట్టేసి
ఇంకా పద్దాకల మూత పెట్టడం అది ఉండదు.
తీయడం పెట్టడం ఏం లేకుండా ఇలా పెట్టేసి ఇలా పెట్టుకోవచ్చు. అదే ఇలా పెట్టేసి వాటర్ పోయాలంటే లోపల ఇలా తీసి మూత తీసి ఇలా పెట్టుకోవచ్చు అన్నమాట. అది ఇంకోటి చిన్నది వచ్చింది. అదే ఇంకో చిన్నది మసాలాలు అవి వేసుకోవడానికి, పొడి ఏమైనా పొడులు వేసుకోవడానికి ఒకటి చిన్నది. అది ఇది ఇటు మాది జ్యూసర్ అండి. ఇది జ్యూసర్ అది ఇదిగోండి జ్యూసర్ ఇలా వేసుకొని పెట్టుకోవచ్చు.
ఇది కూడా
తర్వాత మళ్ళీ ఉంటాయి కదా అవి చేసుకోవాలంటే అదే ఇలా పెట్టేసి ఇలా ప్రెస్ చేసామనుకోండి, అది దానికోసం. అర్థమైందా వహి?
ఇది తీసేసి ఇది కూడా పెట్టచ్చు.
అది తీసి అలా అయినా పెట్టుకొని అది అదిగోండి అసలు మిక్సీ తీసుకొస్తున్నాను బయటకి.
ఇదిగోండి ఫ్రెండ్స్, మిక్సీ బటర్ఫ్లై మిక్సీ ఉంటుంది. ఇది కొంచెం పక్కకు జరుపు, మొత్తం ఒక చోట పెట్టేద్దాం.
राज मिलेगा।
చెప్పండి, మీకు కూడా కావాలంటే అడ్రస్ పెడతాను, తీసుకోండి.
దీని
దాని అదే. ఇదిగోండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఆ ఫోటోలో
సరే, అది అందుకని.
ఎలాగా
क्या है अखिल? अरे अखिल, ऐसा चाहिए, ऐसा ये करे ले, अरे ऐसा अच्छा लगा सड़क दा। అంతే, ఒక ఫోటో తీయండి నన్ను.
ఓకే. ఎట్లా ఉందో అట్లా తర్వాత.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా మిక్సీ. రైట్, బాగుందా friends? Please like, share and subscribe, friends.